హలో అండి, welcome to another short. So boondi అయితే చేస్తున్నామని చెప్పాను కదండి. స్వీట్ బూందీకి ఈ బూందీ వేసేసిన తర్వాత కరకరలాడుతుందో లేదో చూసి ఇప్పుడు దీనికి పాకం అయితే పట్టాలి. నార్మల్గా కొంచెం పాకంలో రకాలు ఉంటాయి కదా, స్వీట్ బూందీకి ఒక రకంగా, మిఠాయికి ఒక రకంగా పడుతూ ఉంటారు. సో ఇప్పుడైతే నేను బెల్లం అంతా పగలు కొట్టేసి గిన్నెలో వేసేసి తెడ్డు అంటారు కదా, దీంతో అయితే తిప్పుతున్నాను. మీలో ఎవరికైనా తెలుసా తెడ్డు అనే వర్డ్ కానీ తెడ్డుని చూడటం? మేబీ మన జనరేషన్తోనే లాస్ట్ అవుతుందేమో ఇది, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి తెలిసే ఛాన్స్ ఉండదేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు కిడ్స్ని చూస్తే. నేనైతే శ్రీకర్కి చెప్పాను, దాన్ని పిలిచి దీన్ని తెడ్డు అంటారు అని. వాట్స్ that అన్నాడు. సో మన చిన్నప్పుడు అంటే మనకి ఇట్లా పిలిచి చెప్తే మనం అంత ఇంట్రెస్టింగ్గా కూర్చుని వినేవాళ్ళం. మేబీ నేనైతే ఈ వంటలు చేసే దగ్గర మా పెద్దమ్మ వాళ్ళు, మా అమ్మ అందరూ కూర్చుని చేస్తుంటే నేను మొత్తం అన్నీ అడిగి వాళ్ళు విసిగిచ్చి ఇదేంటి అదేంటి అని అనుకుంటూ అంతా చూసేదాన్ని. బాగుండేవి ఆ రోజులు. బెల్లం పాకం అయితే రెడీ అయిపోతుంది.